Chittoor జిల్లా పులిచెర్ల మండలం kalluru zphschool ప్రహరీ క్లబ్బులు ఏర్పాటు చేసి దాని సమన్వయకర్తగా ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, పొగాకు వాడకంపై కలిగే నష్టాల గురించి విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొగాకు మరియు మాదక ద్రవ్యాల వాడకాలపై విద్యార్థి దశ నుండే నేటి బాలులకు వాటిపై అవగాహన కల్పిస్తే వారు రేపటి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినట్టు అవుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, పద్మవేణి, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కల్లూరు ప్రహరీ క్లబ్స్ సమన్వయకర్త వనపర్తి వెంకట సిద్ధులు. ఈ ప్రహరీ క్లబ్స్ అంటే, ప్రహరీ అంటే నిఘా, పరిశీలన అని అర్థం. ఇది హిందీ పదం నుండి వచ్చినటువంటి పదం. ఇక్కడ ప్రహరీ క్లబ్స్ అనేది కేంద్ర ప్రభుత్వం వారు మనకు పరిచయం చేసిన, పాఠశాలలో పరిచయం చేసినటువంటి ఒక కార్యక్రమం. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, విద్యార్థులు, పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఈ టొబాకో, ఆ తర్వాత వచ్చి వివిధ రకాలైనటువంటి డ్రగ్స్కు అలవాటు పడి వారి యొక్క అమూల్యమైనటువంటి విలువైన జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. సో అలా పాడు కాకుండా ఈ డ్రగ్ ఫ్రీ, టొబాకో ఫ్రీ స్కూల్స్గా పాఠశాలను వాళ్ళు రూపొందించాలనేసి ఉద్దేశంతో ఈ ప్రహరీ క్లబ్స్ అనే కాన్సెప్ట్ను పాఠశాలల్లో కేంద్ర ప్రభుత్వము ఈ భారతదేశంలో అన్ని పాఠశాలల్లో తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ప్రతి పాఠశాలలో కూడా ప్రహరీ క్లబ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రహరీ క్లబ్స్కు సమన్వయకర్తగా నేను వ్యవహరిస్తూ పాఠశాల విద్యార్థుల ద్వారా ఈ ప్రతి సెక్షన్కు ఒక క్లబ్ను ఏర్పాటు చేసి ఆ క్లబ్ టీం మెంబర్ను టీం లీడర్గా, ఆ క్లబ్ను ఒక టీంగా చూసి ఆ టీం లీడర్గా ఒక విద్యార్థిని మనము నిర్ణయించడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ టీం లీడర్స్ ఆ తరగతిలో విద్యార్థులు ఎవరైనా చెడు అలవాట్లకు కానీ ఏదైనా వాళ్ళు లోనై ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆ విద్యార్థుల గురించి ఆ తరగతి ఉపాధ్యాయులకు కానీ, సమన్వయకర్త, పాఠశాల సమన్వయకర్త నాకు కానీ, తర్వాత ప్రధాన ఉపాధ్యాయులు శ్రీవాణికి కానీ వాళ్ళకు తెలియజేస్తారు. సో తెలియజేసినప్పుడు వారి మీద చర్య తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక తరగతిలో ఒక టీంని ఎందుకు పెట్టామంటే వారు పీర్ గ్రూప్స్లో ఉంటారు పిల్లలు, అంటే సహచర సమవయస్కులుగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే ఉపాధ్యాయులకు కానీ ప్రధానోపాధ్యాయులకు కానీ ఉపాధ్యాయులకు కూడా తెలియకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే వాళ్ళు కొద్ది సమయం మాత్రమే, పాఠశాల సమయం మాత్రమే ఆ ఉపాధ్యాయుల దగ్గర ఉంటారు. పాఠశాల సమయం దాటిన తర్వాత వారు వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ గ్రామాల్లో ఉంటారు. ఆ గ్రామాల్లో కూడా వాళ్ళు ఆ సమవయస్కులు వారితో కలిసి తిరిగేటప్పుడు, విద్యార్థులు సహచర విద్యార్థులతో తిరిగేటప్పుడు ఏదైనా చెడు అలవాట్లు ఉన్నట్లయితే విద్యార్థులకు వాటిని వాళ్ళు క్షుణ్ణంగా గమనిస్తారు పిల్లలు. వాళ్ళు ఆ నిజాయితీగా వాళ్ళు చేసే తప్పును గుర్తించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాల పరిసరాల్లో కూడా ఎవరైనా పరిచయం అన్నోన్ వ్యక్తులు, అంటే మనకు ఎవరు పరిచయం కాకుండా కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినప్పుడు వారి గురించి కూడా సమాచారాన్ని వెంటనే సేకరించమని కూడా ఆ టీం లీడర్స్కు మనం చెప్పడం జరుగుతుంది. ఒక పాఠశాల 20 సెక్షన్లు ఉన్నప్పుడు 20 మంది, 20 క్లాసులు, 20 సెక్షన్లు, 20 మంది టీం మెంబర్లు ఉన్నప్పుడు ఆ విద్యార్థులు ఏదో ఒక విషయం, ఆ విషయాన్ని ఏ విషయాన్నైనా కూడా పాఠశాలలో జరిగే విషయాలను కానీ, చూడమ్మా, పాఠశాలలో జరిగే విషయాలను కానీ, పరిసరాల్లో జరిగే విషయాలను కానీ వాళ్ళు ఆ చెడు ప్రభావాలకు ఎవరైనా లోన్ అవుతూ ఉంటే ఆ విద్యార్థులను మనకు గుర్తించి మనకు తెలియజేయడం జరుగుతుంది. అలాంటప్పుడు అలాంటి చెడు అలవాట్లకు లోనైన విద్యార్థులను మనం సక్రమైన మార్గంలో పెట్టడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి ప్రహరీ క్లబ్స్ వల్ల పాఠశాలలో విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.